రాజమహేంద్రవరం గ్రామ దేవత శ్రీ పాత సోమాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. తెల్లవారుజామున నాలుగు గంటలకు పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం నిర్వహించిన అనంతరం ఆలయ ధర్మకర్త గొర్రెల సురేష్ దంపతులు ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాలకు కలశ స్థాపన చేశారు. వేద పండితుల మంత్రోచ్చారణలతో ఆలయ పరిసర ప్రాంతాలు ప్రతిధ్వనించాయి. వివిధ రకాల పుష్పాలు, విద్యుత్ దీపాలతో ఆలయాన్ని అందంగా అలంకరించారు. బుధవారం నుంచి ఐదు రోజుల పాటు అమ్మవారు ప్రతిరోజు ఒక్కో రకమైన అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. జాతర మహోత్సవాల సందర్భంగా ఉదయం, సాయంత్రం అమ్మవారికి ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహిస్తున్నారు. ఉత్సవాల తొలి రోజు శ్రీ లక్ష్మీ గణపతి హోమాన్ని గొర్రెల గణేష్ దంపతుల చేతుల మీదుగా ఆలయ వేద పండితులు నిర్వహించారు. భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. లక్ష్మీ గణపతి హోమాన్ని దర్శించుకుని పూజా ద్రవ్యాలు సమర్పించారు. రాష్ట్ర housing corporation chairman Medapati Sharmila Reddy, మాజీ డిప్యూటీ మేయర్ వాసిరెడ్డి రాంబాబు, గొర్రిపాటి చినబాబు, పిల్లి నిర్మల, రుత్తల బాలసరస్వతి, తోట సుబ్బారావు తదితరులు అమ్మవారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. జాతర మహోత్సవాలు ప్రతి ఏటా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఉత్సవ కమిటీ సభ్యులు why Phanikumar, Kela Venkataramana, Krishnamurthy, Ramaraju, Pudi Prakash, Talari Bhaskar తదితరులు పాల్గొన్నారు.
శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ చెప్పుకోండి. ఉరస శిరస దృష్ట్యా.
బృహస్పతే పరిధీయారథేన శోభామిత్రానో.
అక్షతలు తీసుకోండి. ఉంగరాన్ని చేతిలో నీళ్ళు వదిలిపెట్టి.